నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పేదల జీవితాలలో వెలుగులు నింపాలన్నదే సీఎం వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలంలో జెడ్ హెచ్ డి సి భూముల రెగ్యులర్ ఫ్రీ ల్యాండ్ పట్టాల పంపిణీ కార్యక్రమం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మరియు రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, పేదల జీవితాలలో వెలుగులు నింపాలన్నదే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యమని, ప్రకాష్ నగర్ కాలనీ దళితులకు జెడ్హెచ్డిసి భూములకు సంబంధించి మూటకట్ల గ్రామంలో నూట ఐదు మంది రైతులకు తొంభై నాలుగు ఎకరాలు, నారాయణరెడ్డిపల్లి గ్రామంలోని నూట ఐదు మంది రైతులకు one nought six point seven ఎకరాల భూములకు చట్టభద్రత, రెండు వేల మూడో సంవత్సరానికి ముందు డీకేటీ భూములకు రెగ్యులైజ్ పట్టాలు ఐదు వేల ఆరు వందల పది మంది రైతులకు మూడు వేల మూడు వందల ఇరవై ఆరు పాయింట్ ఎనభై ఒక్క ఎకరాల భూములు, రెండో విడత అసైన్మెంట్లో రెండు వందల ఒక్క మంది రైతులకు రెండు వందల యాభై ఒకటి పాయింట్ తొంభై మూడు ఎకరాల భూములు, మొదటి విడత అసైన్మెంట్ క్రింద కొత్త డీకేటీ భూముల పట్టాలు లబ్ధిదారులు రెండు వందల డెబ్బై ఏడు మందికి నూట డెబ్బై పాయింట్ తొంభై ఒక్క ఎకరాలు, ఇనాం భూముల పట్టాలు ఐదు వందల ముప్పై నాలుగు మందికి నాలుగు వందల తొంభై రెండు పాయింట్ తొంభై రెండు ఎకరాలను పట్టాలుగా ఇవ్వడం జరుగుతోందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ మాజీ చైర్మన్ ఆవుల విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ ఆవుల నాగశ్రీ లక్ష్మి, సర్పంచుల జిల్లా సంఘం అధ్యక్షుడు చిదంబర్ రెడ్డి, గొర్ల రమేష్ రెడ్డి, మండల కన్వీనర్ ఉదయ్ కుమార్ రెడ్డి, సంబంధిత అధికారులు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
పేపర్లో వస్తుంటాయి, అవన్నీ నేను చెప్పాను, నేను మాట్లాడకూడదు. కాబట్టి మనం అందరం కూడా యాభై సంవత్సరాలు పోరాటం, నేను కూడా ఇదే భూముల పైన పట్టాలు కావాలని మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంక్రాంతి సంబరాలకు నగిరి నగిరికి వస్తాడు. చంద్రగిరి నగిరి నగిరి ఆ చంద్రగిరి ఆ చంద్రగిరికి వచ్చినప్పుడు ఎందుకని ఇంతమందిని అడుగుతున్నాం, ఇన్ని చోట్ల తిరుగుతున్నాం, మనం వాటికి పోయి ఆయన ముఖ్యమంత్రి కదా రాసి మన గుడ్లే చెప్పుకుందాం అనే ఉద్దేశంతో నేను మనం కూడా ఐదారు మందిని నన్ను కూడా కూడా పిలుచుకుని వెళ్ళా. కానీ అర్జీకి ఆస్కారం లేదు, ఎక్కడ చూసినా పోలీస్ ప్రొటెక్షన్ బందోబస్తు. కాబట్టి సాయంత్రం వరకు అక్కడనే ఉండి ఐదు ఐదున్నర అయిపోయింది. అప్పుడు బయటకు వచ్చినారు ముఖ్యమంత్రి వర్యులు. బయటకు వస్తానే అర్జీ ఇచ్చి జరిగిన సంవిధానంగా పరిస్థితులన్నీ కూడా అవగాహన అయ్యేటట్టుగా చెప్పి నేను కాళ్ళు పట్టుకున్నా, అయ్యా ఈ సమస్య ఒకటి తీర్చయ్యా మాకు చాలు అని.
తీసినాడు. దాని మీద కనీసము పెన్ల తీసుకొని ఒక బ్లాకింగ్తో నన్ను అటు రాయల. పక్కనే పర్సనల్ సెక్రటరీ ఉంటే సెక్రటరీ ఇచ్చేసినాడు. దాని గుండా.
మూడు వేల మూడు వందల ఇరవై ఆరు ఎకరాలు రెగ్యులరైజ్ అయ్యింది. వాళ్ళకి హక్కులు వచ్చినాయి, వాళ్ళు అమ్ముకునే హక్కులు సర్వ హక్కులు కలిగినాయి. అది చాలా గొప్ప విషయం. ఇంకా కొన్ని మిగిలిపోయినట్టు ఇప్పుడు తయారు చేస్తున్నారు. గౌరవ ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు, సర్వేయర్ గారు ఉన్నారు, వెంకటస్వామి గారి మాటలు మీరు విన్నారు, అలాగే రెడ్డన్న గారి మాటలు విన్నారు, మా నాయకులు మాటలు విన్నారు. ఎంత దీంట్లో అర్థం ఉందో మీరు అర్థం చేసుకోండి. అంటే పాపం ఆయన రాత్రి పదకొండున్నరకు ఫోన్ చేసిన, ఏం సార్ రెడీ అవుతున్నాయా లేదా అని. సార్ కొన్ని లాగిన్స్ ప్రాబ్లం ఉన్నాయి, అది తెల్లవారుజామున ఐదు గంటల వరకు మేలుకున్నాడు అంట. అంటే ఒక అధికారికి ఆ చిత్తశుద్ధి ఉండాలి. ఎందుకు ఎందుకు నేను మరొకసారి వేదిక పై నుంచి అడుగుతున్నా, ఎందుకు ఈ పట్టాలు ఈ మూడు వేల ఎకరాలు ఫ్రీ హోల్డ్ అయినట్టు కూడా రైతులకి ఇద్దాము అనేది ఎందుకు అనుకుంటున్నానంటే, కొంతమంది కొన్ని తప్పులు చేస్తున్నారండి. మేము ఇస్తాంలే తర్వాత అని చెప్పి రైతు దగ్గర డబ్బు తీసుకొని ఏడిపిస్తున్నారు అని కొన్ని కంప్లైంట్స్ చెప్పాను. దయవంచి మీరు పెద్ద ఆయన, మీరు బాగా అనుభవం ఉన్నటువంటి ఒక వ్యక్తి, అందరికీ గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. మనం ఫ్రీ హోల్డ్ చేసినటువంటి మూడు వేల మూడు వందల ఎకరాలు కానీ, అసైన్మెంట్ ఇచ్చేటువంటి మొదటి విడతలు ఇచ్చే నాలుగు వందల యాభై ఎకరాలు కానీ, చేయబోయేటువంటి చుక్కల భూములు కానీ, ఒక్క మనిషికి ఒక్క రైతుకు పది రూపాయలు జోబిలో నుంచి తీనీయకుండా చేసి పెట్టాలని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాను తహసీల్దార్. ఇది జరుగుతుంది మీరు అనుకుంటే, అంటే మీ వైపు నుంచి అందరూ తప్పు చేస్తారని అనుకోను, కొద్ది మంది అలాంటివి ఉంటాయి కాబట్టి దయవుంచి, ఎందుకంటే వాళ్ళ జోబిలో నుంచి పది రూపాయలు పోయినా అది వాళ్ళ రక్తం మనం తీసుకున్నట్టే అనిపించేటువంటి భావన మనకు కలగాలి. ఒక్క రైతు దగ్గర ఒక్క రూపాయి అన్నటువంటిది టచ్ కానీయకుండా చా మీ సాధ్యమైనంత వరకు అవేర్నెస్ క్రియేట్ చేసి చేయాలని చెప్పి సవినయంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. అలాగే గౌరవ విఆర్ఓలకి అందరికి వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు చాలా బాగా చేశారు, రైతుల కోసం ఉన్నారు. కానీ ఈ విషయంలో మనం ఒక భూమిని అన్యాయం చేసినా, రైతు దగ్గర డబ్బు తీసుకున్నా పాపాలు వస్తాయి. ఆ డబ్బు మిగలదు, మనకు ఆ తరతరాల పాపాలు అంటుకుంటాయి ఒకరు భూమి జోలికి పోతే. దయవుంచి విన్నవిస్తున్నా, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నా, కొన్ని పొరపాట్లు జరిగినాయి. ఆన్లైన్ ఒకరికి ఉంటుంది, అడంగల్ ఇంకొకరికి ఉంది, పొజిషన్ ఒక్కడున్నాడు, ఆ భూమి నాకు పట్టా ఉందాయా అని అంటే ఇంకోటి వ్యవసాయం చేసుకుంటాను అంటాడు. ఈ దుర్మార్గాలన్నీ చూసినప్పుడు చాలా బాధ కలుగుతుంది. చాలా మాత్రం నేను దీంట్లో ఎంటర్ కాకూడదు, మనం ఎవరు కూడా ఎవరిని తప్పు జరగనీయకూడదని నా ప్రయత్నం నేను చేసిన, కానీ కొన్ని చోట్ల జరిగింటాయి. ఇంకా.